Rashmi Gautam తాజాగా సమంతకి సంబంధించిన విషయంపై తీవ్ర మనోవేదనతో వీడియోను రిలీజ్ చేశారు. అసలు ఆ తెలుగు సినిమా ఇండస్ట్రీ అనే కాదు, ఏ సినిమా ఇండస్ట్రీలో అయినా సెలబ్రిటీస్ గురించి చాలా చీప్గా మాట్లాడేస్తుంటారు. అంత చీప్గా అయితే మా క్యారెక్టర్స్ ఉండవని, అలాంటి కష్టాలు ఎదురవుతాయి. ఎస్ అంటే అవకాశాలు ఉంటాయి, నో అంటే ఇలాంటి పరిస్థితులే ఉంటాయి. కానీ నిజంగా ప్రతి ఒక్కరూ కూడా అలాంటి విషయాల్లోనే అవకాశాలు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఇలాగే చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి నిజంగా అలా చేసిందేమో కాబట్టి ఇంత ఛాన్స్ వచ్చింది, ఆ అమ్మాయి నిజంగా అలాగే పడుకునుందేమో అంటూ ఇంకా దారుణమైన వ్యాఖ్యలు చేస్తారు. అసలు ఒక ప్రొఫెషనల్ లైఫ్లో పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక అమ్మాయిల క్యారెక్టర్ గురించి ఇంత ఈజీగా జడ్జ్ చేయడం, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో బోల్డ్ పోజెస్ చేసిన, బోల్డ్గా యాక్ట్ చేసిన ఎలా అసలు క్యారెక్టర్ని జడ్జ్ చేస్తారు? బోల్డ్గా చేసినంత మాత్రాన వాళ్ళకి క్యారెక్టర్స్ ఉండవా? వాళ్ళకి మనసు ఉంటుంది, వ్యక్తిత్వం ఉంటుందని గుర్తుంచుకోరు. సినిమా సెలబ్రిటీలు ముఖ్యంగా హీరోయిన్స్ అంటే ప్రతి ఒక్కరిలో చులకన భావం ఏర్పడింది. వాళ్ళ వెనక ఎంత పోరాటం ఉంటుందో, వాళ్ళ మనసులు ఎంత గాయపడతారో అర్థం కాదు. ప్రతి ఒక్కరి లైఫ్లో అలాంటి అఘాతం ఎంతో ఉందని సావిత్రి గారి దగ్గర నుంచి సమంత జీవితం వరకు, అంతెందుకు నా లైఫ్లో కూడా అలాంటి ఇబ్బందులు ఎన్నో ఫేస్ చేశాను. అన్నీ దాటుకుని వెళ్ళి అందరి ముందర చిరునవ్వుతో కనిపించిన మా వెనక ఎంతో భావోద్వేగం ఉంటుంది. మా పర్సనల్ లైఫ్కి, మా ఫ్రీ స్పేస్కి కూడా కొంచెం టైం ఇవ్వకుండా ఊపిరి సలుపుకోనివ్వని బాధతో మమ్మల్ని వేధిస్తూ ఉంటే ఎలా ఫేస్ చేయాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదు. అందుకే నాలుగు గోడల మధ్య కెమెరా వెనకనే మా కన్నీళ్లు ఉండిపోతాయంటోంది రష్మి గౌతమ్. సమంత మీద తాజాగా మరి కాంగ్రెస్ మరి మంత్రి అయినటువంటి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపైనే ఇప్పుడు రష్మి స్పందించినట్టుగా తెలుస్తోంది. సమంత మీద చేసినటువంటి ఈ వ్యాఖ్యలు నిజంగా నిరపరాధమని, సమంత గారు నిజంగా చాలా జెన్యూన్ పర్సన్ అని, తన మనసులో ఎన్ని బాధలున్నా బయటికి చెప్పుకోకుండా ఈరోజు స్టార్గా ఎదిగారు, అందరికీ ఇన్స్పిరేషన్ అంటున్నారు రష్మి గౌతమ్.